అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రేషన్ పంపిణీని అయితే మొదలుపెట్టింది ఫిబ్రవరి నెలకు సంబంధించి. మరి ఈ ఫిబ్రవరి నెలలో రేషన్ పంపిణీలో కొన్ని రకాల సరుకులను పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకు రేషన్ పంపిణీలో భాగంగా మనకు ఈ ఫిబ్రవరి నెలలో ఏ మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి, అలాగే ఏ సరుకులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు ఉండి కూడా మనకు ఈ యొక్క అంటే రేషన్ కార్డు ఉండి కూడా సరుకులు పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. అటువంటి వారు ఏం చేస్తే మనకి సరుకులను తీసుకోవచ్చు, అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఈ రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేస్తేనే మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఫిబ్రవరి నెలలో అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించిన వివరాలను కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని అయితే చేస్తూ ఉంటుంది. మరి రేషన్ పంపిణీలో మనం లబ్ధి పొందాలి, ప్రతి నెల కూడా రేషన్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. మరి రేషన్ కనుక తీసుకోకపోతే ప్రతి నెల కూడా మన రేషన్ కార్డు రద్దు అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే ఈకేవైసీ లేకపోయినా కానీ రేషన్ పంపిణీ ఉండదు, అలాగే మనకు ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా ఉండవు. మరి ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి కాబట్టి ఈ వీడియోలో మరిన్ని వివరాలను అయితే తెలుసుకుందాం. అలాగే ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి ఏ సరుకులను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిందనే వివరాలను కూడా మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ వీడియో చూసి వాళ్ళు కూడా ఈ యొక్క లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే తప్పకుండా కొత్తగా కానీ, కొత్త వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. మీకోసం మరింత సమాచారం తీసుకొస్తాను. ఇక ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీలో ఏపీ ప్రభుత్వం మనకు రేషన్ బియ్యంతో పాటు కొన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణం ద్వారా రేషన్ బియ్యంతో పాటు మనకు ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు. కొన్ని రోజులు మనకు కొన్ని రకాల సరుకులను ఇచ్చినా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క నిలిపివేయడం జరిగిందనమాట. మరి పండుగలప్పుడు పండుగ కానుకలు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ మళ్ళీ కూడా దాన్ని అమల్లోకి తీసుకురాలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి నుంచి కూడా ఫిబ్రవరి నెల రేషన్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి కొన్ని చోట్ల కొన్ని రకాలుగా కూడా ఇక్కడ సరుకులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి సరుకులను కనుక చూస్తే ప్రభుత్వం రేషన్ బియ్యం అనేది ఇస్తూ ఉంది ఉచితంగా. అలాగే దాంతోపాటు పంచదార, కందిపప్పు ఇవి కన్వీనియంట్గా ఇవ్వాలి. గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు, ఇప్పుడు కూడా మన కూటమి ప్రభుత్వం కూడా ఇచ్చింది. మరి ఇప్పుడు గత 2 నెలల నుంచి కూడా చక్కెర మాత్రమే ఇస్తున్నారు. కందిపప్పు అనేది స్టాక్ లేకపోవడం వల్ల మన కందిపప్పును అయితే పంపిణీ చేయలేదు. కానీ మరి ఫిబ్రవరి నెలలో కందిపప్పును కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే మార్కెట్లో, అంటే ఉచితంగా ఏం కాదు, మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే తక్కువకి రేషన్ దుకాణం ద్వారా. అలాగే గోధుమ పిండి, మరి ఈసారి ఈ ఫిబ్రవరి నెల రేషన్లో మనకు రేషన్ బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, గోధుమ పిండి, రాగులు లేదా జొన్నలు లేదా సజ్జలు, ఈ 5 రకాల వస్తువులను కూడా రేషన్ బియ్యంతో కలుపుకుని ఈ 5 రకాల వస్తువులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి బియ్యం స్థానంలో రాగులు లేదా జొన్నలు లేదా సజ్జలు తీసుకోవచ్చు. అంటే బియ్యం 20 కిలోలు వస్తుంది అనుకోండి, 20 కిలోల్లో 3 కిలోల వరకు కూడా మీరు రాగులు లేదా జొన్నలు లేదా సజ్జలు తీసుకోవచ్చు. కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఇస్తున్నారు. అంటే కొన్ని చోట్ల రాగులే ఉంటాయి, మరికొన్ని చోట్ల జొన్నలు ఉంటాయి. అట్లా మీ అవసరాన్ని బట్టి మీరు ఇవి తీసుకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట ప్రభుత్వం. దీంతో పాటుగా పంచదార మనకు 17 రూపాయలకి ఎంతకో ఇస్తున్నారు. ఇక కందిపప్పు 60 రూపాయలకి ఇస్తామన్నారు. గోధుమ పిండి 17 రూపాయలకి ఇస్తున్నారు. ఇట్లా మనకు తక్కువ ధరకే, మార్కెట్లో కంటే తక్కువ ధరకే ఈ రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుంది ఫిబ్రవరి నెలకు సంబంధించి. ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. రేషన్ను ప్రతి నెల కూడా రేషన్ బియ్యాన్ని మీరు తీసుకోవాలి. కేవలం బియ్యమైనా తీసుకోండి, మీరు ఎటువంటి సరుకులు కూడా తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు. కానీ ప్రతి నెల కూడా మీరు వేలు ముద్ర వేసి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రేషన్ అనేది తీసుకుంటేనే మీకు ఇక్కడ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. మీరు 2-3 నెలల వరకు కూడా రేషన్ కనుక తీసుకోకపోతే మీ కార్డును హోల్డ్లో ఉంచేయడం జరుగుతుంది. ఎందుకు తీసుకోవట్లేదని కారణాలు మీరు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి మీరు కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఇప్పటికి కూడా అవకాశం ఉంది. దయచేసి ఎవరికైనా ఇంకా రేషన్ కార్డు లేకుండా ఉంటే నిరంతరం కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని మన కూటమి ప్రభుత్వం మనకు కల్పించడం జరిగింది. ఇక పౌర సరఫరాల శాఖ మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతుంది. కాబట్టి మీరు కొత్తగా ఇంకా రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీ రేషన్ దుకాణానికి రేషన్ దుకాణానికి వెళ్ళి ప్రతి నెల కూడా మీరు రేషన్ తీసుకోవాలని అనుకుంటే రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు కూడా వస్తాయి. కాబట్టి మీరు ఎవరైనా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి మీ యొక్క రేషన్ కార్డు సంబంధించి అప్లికేషన్ వేసుకోవడానికి మీ భార్యాభర్తలు ఉంటే భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులో తీసుకుని అక్కడ అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవి జిరాక్స్లు పెట్టి మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు 20 రోజుల్లోనే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి క్యూఆర్ కోడ్తో కూడినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును ప్రభుత్వం అందిస్తున్న విషయం తెలిసిందే. అలాగే ఇప్పటికి ఇంకా రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ఆ కార్డులన్నీ కూడా రేషన్ డీలర్ల దగ్గర నుంచి మనకు గ్రామ వార్డు సచివాలయాలు లేదా విఆర్ఓల దగ్గరికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు చాలామంది ఈ యొక్క రేషన్ కార్డులను పొందలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ వారికి మీరు కనుక ఎందుకు అంటే మీరు రేషన్ కార్డు ఏదైనా కారణం చేత తీసుకోలేకపోయింటే మీరు విఆర్ఓ గారిని కలిసి లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ కారణాలు చెప్పి మీరు కనుక దరఖాస్తు చేస్తే మీకు మీ రేషన్ కార్డును తిరిగి మళ్ళీ కూడా మీకు పోస్ట్లో పంపిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఉంది. అంటే మీ పిల్లల వయసు తప్పుగా ఉన్నా, ఆధార్ నెంబర్లు తప్పుగా ఉన్నా, పేర్లు తప్పుగా ఉన్నా కూడా మీరు మార్చుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి మార్పులు చేర్పులు అంటే అలాగే యాడ్ కావాలన్నా, డిలీట్ అవ్వాలన్నా వీటన్నిటికీ కూడా అవకాశం ఉందండి. అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు కనుక చేసుకుంటే తప్పనిసరిగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు ఇక్కడ ప్రభుత్వం అయితే మీకు కల్పిస్తుంది. రేషన్ కార్డు ఉంటేనే ప్రతి నెల రేషన్ బియ్యం వస్తుంది. అలాగే ప్రతి నెల కూడా సంక్షేమ పథకాలు కూడా వస్తాయి. కాబట్టి రేషన్ కార్డు ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు. కాబట్టి రేషన్ కార్డుకు సంబంధించిన ఏ అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. మరి రేషన్ కార్డుకు సంబంధించి నేను చెప్పినట్లుగా అప్లై చేసుకోవాలన్నా, మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వివరాలు తెలుసుకుని మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ మేలు చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ ఫిబ్రవరి నెలలో కొన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. ఒకటి లేదా రెండు పథకాలను విడుదల చేసేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలు అయితే విడుదలవుతున్నాయి. మరి రేషన్ పంపిణీనే కాదు, రేషన్ కార్డు వల్ల ఉపయోగం, సంక్షేమ పథకాలు వస్తాయి, ఫీజు రీయింబర్స్మెంట్లు వస్తాయి, ఇట్లా అన్నీ కూడా ఉంటాయి, స్కాలర్షిప్లు వస్తాయి, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. రేషన్ కార్డు వల్ల ప్రయోజనాలు అనేకం ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా ఈ ఫిబ్రవరి నెలలో మరికొన్ని పథకాలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారం కూడా మీకు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం అయితే మేలు చేయబోతోంది. సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను మీరు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెలలో మహిళలకు సంబంధించి అలాగే రైతులకు సంబంధించిన రెండు పథకాలను విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ప్రభుత్వం ఇప్పటికే రూపొందించడం జరిగింది. రూపొందించి ఈ పథకాలను కూడా విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు కానీ రైతులకు కానీ ఆర్థిక భరోసా కల్పన ధ్యేయంగా ప్రభుత్వం అయితే పనిచేస్తూ ఉందన్నమాట. మరి కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ నెలలో పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులను కూడా స్వీకరించేటువంటి అవకాశం ఉంది. దీనికి కూడా మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కావాలి. కాబట్టి రేషన్ కార్డుకు ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ప్రస్తుతానికైతే ఫిబ్రవరి నెల రేషన్ పంపిణీ కొనసాగుతుంది. అంటే కొన్ని ఏరియాల్లో రేషన్ డీలర్లు వాళ్ళ ఏరియాకు సంబంధించి ఈ యొక్క తేదీలు అనేది నిర్ణయించుకుంటారు. ఈ తేదీల్లో వాళ్ళు పంపిణీ చేస్తే మరొక ఏరియాలో మరొక చోట పంపిణీ చేస్తారు. ఇట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విధానాన్ని అవలంబిస్తున్నారు. కాబట్టి మీరు వెంటనే కూడా రేషన్ పంపిణీ జరుగుతూ ఉంది ఫిబ్రవరి నెలకు సంబంధించి. ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి మీ రేషన్ అయితే తెచ్చుకోండి. కొన్ని రకాల సరుకులతో పాటు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. కొన్ని రకాల సరుకులను డబ్బులు కూడా అదనంగా మరికొన్ని రకాల సరుకులను కూడా డబ్బులకైతే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. వీటన్నిటిని కూడా ఉపయోగించుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేసి దాని ప్రకారం రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా మరొకసారి మీకు తెలియజేయమని చెప్పి మన DERANGULA MAHESH ఛానల్కు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్డేటెడ్గా ఉండండి. అప్డేటెడ్గా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.